వెల్కమ్ టు కేటీవీ న్యూస్ రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని టీడీపీ బీజేపీ జనసేన పార్టీల జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు డీసీసీబీ డీసీఎంఎస్ చైర్మన్లు కడప నగరం ఊటుకూరులోని ఓ కన్వెన్షన్ హాల్లో డిసిసిబి డిసిఎంఎస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది ముందుగా డిసిసిబి చైర్మన్ గా మంచూరు సూర్యనారాయణ రెడ్డి అనంతరం డిసిఎంఎస్ చైర్మన్ గా ఎర్లగుండ్ల జయప్రకాష్ ప్రమాణ స్వీకారం చేశారు ఈ సందర్భంగా డీసీసీబీ చైర్మన్ మంచురు సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి వీరారెడ్డి నాయకత్వంలో ఒక కార్యకర్తగా తన రాజకీయ జీవితం ప్రారంభమైందన్నారు మెట్ట ప్రాంతంలో ఉన్న రైతులందరికీ ఉపయోగపడే పదాన్ని మనందరం ఇక్కడ ఉన్నాయి అక్కడ ఆ పరిస్థితుల్లో మనం ఉన్నాము కాబట్టి ಪರಿಶೀಲ ಪ್ರಯತ್ನ ಅದಕ್ಕೆ ಅಂದರೂ ವ್ಯವಸಾಯಕ್ಕೆ ಸಂಬಂಧಿಸಿದ ರೆಡಿ ಸರ್

సహకార సంఘముల చట్టము నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ప్రకారము ఏర్పడిన కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకులకు ఫస్టల్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వంతే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము నైన్టీన్ సిక్స్టీ లో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకు బైలాను రిజర్వ్ బ్యాంకును మరియు నాబార్డు వారి మార్గదర్శకాలను అనుసరించి కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకును అభివృద్ధి పదంలో నడపడానికి నా వంతు కృషి చేస్తారని దైవసాక్షిగా ప్రమాణం చేయుతున్నాను పాదాభివందన ర బిలే ఆంధ్ర రాష్ట్ర దినకర్లు రాజకీయాలు ముత్తంన కాలము మర్చిపోలేని మహానాయకుడు మాజీ ముఖ్యమంత్రి సోర్నియ నందమూరి కాక రామారావు గారికి నాయక ప్రస్థాన జై అన్న కడప జిల్లా రాజకీయాల్లో ఆరితేరిన సీనియర్ నాయకుడు స్వర్గీయల వీరారెడ్డి గారి నాకు ఈసీసీ డైరెక్ట్ చైర్మన్ పదవికి వచ్చేందుకు కృషి చేసిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి వదిలు గౌరవ వనియలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఐటీ శాఖ మంత్రి వర్యలు శ్రీ నారాయణ లోకేష్ గారికి నా యొక్క హృదయపూర్వక హృదయతలు తెలియజేసుకుంటున్నారు నాకు ఈ డీసీసీ గారి పేర్లు పదవి వచ్చేందుకు కృషి చేసిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి సైతమ్మ గారికి మంత్రి రామప్రసాద్ రెడ్డి గారికి టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి గారికి బద్వీర్ మా పేదల నాయకురాలు విజయమ్మ గారికి బద్వీర్ ఇన్ఛార్జి సోదరుడు నితీష్ గారికి

గారికి ఓడు వెళ్ళిన శ్రీధర్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఈ డిసిసి బ్యాంక్ నా ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు చేయోగి రాసులకు మిత్రులకు బ్యాంక్ సిబ్బందికి బ్యాంకు కస్టమర్లకు పాత్రికేయ మిత్రులకు మీడియా సోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలను తెలియజేసుకుంటున్నాను అలాగే ఆంధ్ర రాష్ట్రానికి మరో యాభై వేల దాకా యువ నేతగా ఏకైక నాయకుడు తండ్రికి రాజకీయాల్లో తండ్రి కూడా ప్రతిపక్ష నియంత్రణ మనవి శ్రీ లోకేష్ బాబు గారికి ఇంకా ఎన్నో విజయాలు చేపాలని కోరుకుంటున్నారు గారి నాయకత్వంలో చిన్న కార్యకర్తగా మొదలైన నా రాజకీయం ప్రయాణం తా విధించేది దాని ఈ పదవికి నాకు వచ్చినందుకు నా లక్ష్యం ఒకటి రైతులకు తక్కువ వడ్డీతో రుణాలను ఇచ్చి వారిని ఆర్థికంగా బలపరచాలి మన డిసిసి బ్యాంకు కూడా సమానంగా అభివృద్ధి చెందాలి రైతులకు కావలసిన అన్ని రకములైన రుణములు అర్హత మేరకు సకాలంలో అందించడానికి నా వంతు కృషి చేస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఈ బాధ్యతను నేను తొలిసారిగా స్వీకరిస్తున్నాను కాబట్టి బ్యాంకు అభివృద్ధిలో మీ యొక్క సహకార సహాయ సహకార అందరూ అందించవలసిందిగా కోరుకుంటున్నాను ముఖ్యంగా అనుభవం ఉన్న సీనియర్ బ్యాంక్ సిబ్బంది వారి సలహా సూచనలు అందించాలని కోరుకుంటున్నాను కలెక్టర్లో జరిగిన తన అనుభవాలను పెట్టుకొని పెట్టుకుని జాగ్రత్తగా విధులు నిర్వహిస్తా టీడీపీ పెద్దలకు ఇలాంటి అసత్యాతి రాకుండా నిజాయితీగా పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను రైతులకు అవసరమైన మద్దతు అందించడం నా బాధ్యత చివరిగా ఈ డిసిసి బ్యాంక్ అభివృద్ధి నా ధ్యేయం మరొకసారి సభకు విచ్చేసిన అందరికి నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేసుకుంటున్నారు జై తెలుగుదేశం జై తెలుగుదేశం